దర్శిపట్నం కుర్చేట్ రోడ్లో జనసేన నాయకుడు గరికపాటి వెంకట్ శనివారం సామాన్య ప్రజానీకంలో మమేకమై మీ వారిని మీలో వారిని అంటూ కలిసి తిరిగారు. అనంతరం జనసేన అధినేత పవన్ కళ్యాణ్, చిరంజీవి అభిమానులు గరికపాటిని చూసి సాదరంగా ఆహ్వానించడంతో కుర్చేట్ రోడ్లోని టీ స్టాల్లో వారితో పాటు టీ తాగారు. అనంతరం దర్శి నియోజకవర్గంలో ఉన్న సమస్యలు మనందరం కలిసి అభివృద్ధికి బాట వేయాలని వెంకట్ చర్చించారు. ప్రతి జన సైనికుడికి నేను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో అణగారిన వర్గాల అభ్యున్నతికి ఏర్పడిన జనసేన పార్టీలో నేను ఒక సైనికుడిగా మీతో ఉంటానని, మీ వెంటే నడుస్తానంటూ ప్రతి కార్యకర్తకు ఆప్యాయంగా పలకరించి వారి వ్యక్తిగత విషయాలను తెలుసుకొని వారి బాగోగుల గురించి వివరంగా అడిగి నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. గరికపాటి వెంకట్తో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు పెద్ద సంఖ్యలో టీ స్టాల్ వద్ద చేరి వెంకట్కు అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. దర్శిలో గరికపాటికి ఉన్న ఆదరణ నాటికి పెరుగుతుందని అన్నారు.